రఘురాముడు గారు.
Hello sir.
Yes sir, yes sir.
Sir, నేను నా పేరు రఘురాముడు అండి. నేను గూడూరు నుంచి మాట్లాడుతున్నాను. మా అప్లైనర్ వేమయ్య గారు.
చెప్పండి.
నేను ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి వాడుతున్నాను సార్. నేను నాకున్నటువంటి కొన్ని డిసీజులు ఏంటంటే కొంచెము ఈ కిడ్నీ ఇష్యూ ఒకటి ఉంది, షోల్డర్ పెయిన్ ఒకటి ఉంది, స్పాండిలైటిస్ ఒకటి ఉంది సార్. ఈ మూడింటితోటి నేను బాధపడుతున్నప్పుడు కొంచెం ఈ లైఫ్ లీడ్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంది అనిపించింది సార్. ఒక ట్వంటీ డేస్ తర్వాత కొంచెం నాకు నా ప్రోగ్రెస్ లో కొంచెం డెవలప్మెంట్ కనపడింది. ఆ తర్వాత నేను మా అప్లైనర్ మా వేమయ్య గారి సలహాతోటి కొంచెం మీది వేరే వాళ్ళకి రెఫర్ చేయొచ్చా అనే ఉద్దేశంతో అడిగితే మీరు నిరభ్యంతరంగా ఉన్న డిసీజ్ కనుక్కొని చేయండి సార్ అని చెప్పారు సార్. నేను కూడా ఇప్పుడు ఒక ఎనిమిది మందిని జాయిన్ చేయించాను. నాకైతే అద్భుతమైన రిజల్ట్లు వచ్చాయి. చాలా చాలా బాగుంది సార్. మా అప్లైనరు లక్కీ సత్తయ్య గౌడ్ సార్కి, కుడూరు శ్రీనివాస్ సార్ గారికి, లైన్ ప్రసాద్ సార్ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను sir. Thank you sir.
Yes sir, మీరు షోల్డర్ పెయిన్ అన్నారు, తర్వాత స్పాండిలైటిస్ అన్నారు. ఆ, మీకు దాని రిజల్ట్ ఎట్లా అనిపించింది sir?
తగ్గాయి తగ్గాయి సార్, తగ్గాయి తగ్గాయి సార్ బాగా. దగ్గర దగ్గర more than seventy five percent నాకు వచ్చింది సార్. ఇది నాకు ఈ స్పాండిలైటిస్ రెండు వేల ఏడో సంవత్సరం నుంచి నేను బాధపడుతున్నాను సార్, టూ థౌజండ్ సెవెన్. అట్లాగే ఈ కిడ్నీ ఇష్యూకి సంబంధించి మోర్ దాన్ త్రీ ఇయర్స్ పైన సఫర్ అయ్యాను సార్. నేను ఆల్రెడీ తిరుపతిలో సర్జరీ కూడా చేయించుకున్నాను సార్. డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే మీ బ్లడ్ టెండెన్సీ ప్రకారం ఇది మళ్ళీ తయారవుతూ ఉంటాయి, దీన్ని మీరు జాగ్రత్తగా డీల్ చేసుకోవాలా, ఆహార అలవాట్లు కూడా మార్చుకోవాలని చెప్పారు సార్. అయినా కూడా నాకు మళ్ళీ కంప్లైంట్ వచ్చింది సార్. లాస్ట్ ఒక ఫిబ్రవరిలోను ఫిబ్రవరి ఎండింగ్ లో మళ్ళీ కంప్లైంట్ వచ్చింది సార్, పెయిన్ గా అనిపించింది. మా వేమయ్య సార్ ద్వారా నాకు ఈ ప్రోడక్ట్ గురించి తెలిసి వాడాను. నాకు ఇప్పుడు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు సార్. చాలా బాగుంది. చాలా చాలా కృతజ్ఞతలు sir.
Yes sir, super. పూర్తిగా ఇప్పుడు మీకు నయమైంది అంటే చాలా వరకు నయమైంది ఉన్న విషయం.
Happy sir. More than seventy percent పైన, అంటే రెండు వేల ఏడు నుంచి ఉన్నటువంటి ప్రాబ్లం నాకు ఆ స్పాండిలైటిస్, ఈ షోల్డర్ పైన అసలు నేను డ్రైవింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడేవాడిని సార్. ఇప్పుడు టూ టైమ్స్ ఇప్పుడు హిందూపూర్ వచ్చాను సార్. నిన్న డ్రైవ్ నేను ఓన్ గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను సార్ కారు. అది వరకు పది కిలోమీటర్లు దూరాలంటేనే చాలా ఇబ్బంది పడిపోయేవాడిని. మళ్ళా నిన్న హిందూపూర్ నుంచి బెంగళూరు డ్రైవ్ చేసుకుంటూ పోయాను సార్. హ్యాపీగా ఉంది సార్. ఎటువంటి ప్రాబ్లమ్ సార్. షోల్డర్ పెయిన్ పూర్తి పోయింది sir. I'm very very happy sir.
<laughs> Okay sir, super super sir, very good very good sir, very good.
Thank you sir.
Shivamurthy గారు.